Hello friends, నేను వంశీకృష్ణ, చెస్ కోచ్. ఇవాళ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసరికి చెస్ పీసెస్ పీసెస్ ఎలా మూవ్ అవుతుంది అనేది డిస్కస్ అయితే చేద్దాం. సో చెస్ పీసెస్ అనేవి మనకు ఆల్రెడీ చెప్పాం, ఏ ప్లేసెస్లో బోర్డ్లో ఇనీషియల్ పొజిషన్లో ఉంటాయనేది ప్రీవియస్ వీడియో అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో పీసెస్ ఎలా మూవ్ అవుతాయనేది క్లియర్గా మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ మనం పాన్ నుంచి స్టార్ట్ చేద్దామండి. సో పాన్ నుంచి మనం వీటిని స్టార్ట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ మనం పాన్ పాన్ ఇనీషియల్ పొజిషన్స్లో ఎక్కడ ఉంటాయి? పాన్స్ ఇనీషియల్ పొజిషన్స్లో ఇక్కడ ఉండటం జరుగుతుంది, ఇది మనకు తెలుసు. సో ఇక్కడైతే పాన్స్ ఇనీషియల్ పొజిషన్లో ఉంటాయి. సో ఇప్పుడు ఇనీషియల్ పొజిషన్ నుంచి పాన్కు ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే టూ స్టెప్స్ ఫార్వర్డ్ వెళ్ళగలం. ఇనీషియల్ పొజిషన్ నుంచి టూ స్టెప్స్ ఫార్వర్డ్ వెళ్ళగలం, లేదంటే వన్ స్టెప్ ఫార్వర్డ్ వెళ్ళగలం. సో రెండు స్టెప్లు ఫార్వర్డ్ అయితే మూవ్ అవుతాయి, లేదంటే వన్ స్టెప్ కూడా మన ఇష్టం. బట్ పాన్స్లో అడ్వాంటేజ్ రెండు స్టెప్స్ ఫార్వర్డ్ వెళ్ళగలం. ఎలా అంటే ఇలా టూ స్టెప్స్ ఫార్వర్డ్ అయితే వెళ్ళగలం, లేదంటే వన్ స్టెప్ ఫార్వర్డ్ కూడా వెళ్ళగలం. సో ఇన్ కేస్ మీరు one step forward one step forward ఇలా ఆడేసి అక్కడి నుంచి టూ స్టెప్స్ ఆడొచ్చేసారంటే అలా ఉండదు. ఎందుకంటే ఇనీషియల్ పొజిషన్ టూ స్టెప్స్ వెళ్ళగలరు, అక్కడి నుంచి సింగిల్ స్టెప్ వెళ్తూ వెళ్ళగలరు. బ్యాక్ అయితే మళ్ళీ పాన్ అయితే రాదు. వన్స్ పాన్ అనేది ముందుకి ఫార్వర్డ్ వెళ్తూ ఉంటే బ్యాక్ అయితే రాదు. ఏవైనా బ్యాక్ వస్తాయి చెస్లో, ఏవైనా బ్యాక్ వస్తే పాన్స్ మాత్రం బ్యాక్ అయితే రావు, అలా ఫార్వర్డ్ వెళ్తూ ఉంటాయి. సో ఇన్ కేస్ మీరు ఇక్కడ టూ స్టెప్స్ ఆడి అక్కడి నుంచి మళ్ళీ టూ స్టెప్స్ ఆడుతూ వెళ్ళొచ్చేసారంటే అలా లేదు. సో ఖచ్చితంగా ఇనీషియల్ పొజిషన్లో టూ స్టెప్స్ వెళ్ళగలరు, అక్కడి నుంచి సింగిల్ స్టెప్ వెళ్తూ ఫార్వర్డ్ అయితే వెళ్ళగలరు తప్ప అక్కడి నుంచి మీరు డబుల్ స్టెప్స్ అయితే వెళ్ళడానికి అవ్వదు. అండ్ పాన్స్ చంపేటప్పుడు సపోజ్ ఇక్కడ అపోనెంట్ యొక్క రుక్ ఉందనుకుందాం, ఇక్కడ రుక్ ఉందనుకుందాం, చంపేటప్పుడు ఎలా చంపుతుందంటే క్రాస్గా చంపుతుంది. ఇలా ఇలా అటాక్ చేసి ఈ ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అంటే ఇది ఇక్కడికి వచ్చి పాన్ ఇక్కడికి వచ్చేస్తుంది, దీన్ని చంపేస్తుంది, పాన్ ఇక్కడికి వచ్చేస్తుంది. సో క్రాస్గా చంపగలదు, పాన్ ఎప్పుడు స్ట్రైట్గా చంపలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకేంటి అంటే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పాన్స్ అనేవి ఫార్వర్డ్ మూవ్ అవుతూ ఉంటాయి. సో ఇలా మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అండ్ వన్స్ అవి అపోనెంట్ కింగ్డమ్ ఎక్కడ ఉంటుంది మనకు తెలుసు. అపోనెంట్ కింగ్డమ్ ఎక్కడ ఉంటుందంటే ఈ ప్లేస్, ఇదంతా అపోనెంట్ కింగ్డమ్ మనకు తెలుసు, ఇదంతా అపోనెంట్ కింగ్డమ్. సో ఈ అపోనెంట్ కింగ్డమ్లో మన పాన్ వచ్చేసరికి అంటే మన పాన్ అపోనెంట్ కింగ్డమ్ బోర్డ్ లాస్ట్కి వెళ్ళిపోతే, అంటే మనదే కాదు వాళ్ళు కూడా వెళ్ళిపోతే మన పాన్ అనేది ప్రమోట్ అవుతుంది. ఎలా ప్రమోట్ అవుతుంది అంటే క్వీన్గా చేసుకోవచ్చు, రుక్గా చేసుకోవచ్చు, నైట్గా చేసుకోవచ్చు, అండ్ బిషప్గా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఒకటే చేసుకోవాలి ఏదైనా ఆప్షన్. సో ఎన్ని పాన్స్ ప్రమోట్ అయితే అన్ని చేసుకోవచ్చు, మన ఇష్టం.
సో ఇలా అన్నమాట. ఎన్ని పాయింట్స్ ప్రమోట్ అయితే అలా చేసుకుంటూ వెళ్తాం, ఎన్ని పాయింట్స్ ప్రమోట్ అయితే అన్ని. ఓకే, ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి కింగ్ అండి. కింగ్ వన్ స్టెప్ ఫార్వర్డ్ కానీ బ్యాక్వర్డ్ కానీ లెఫ్ట్ రైట్ అండ్ కార్నర్స్ ఇలా కూడా వెళ్ళొచ్చు. సో కింగ్ మోస్ట్ పవర్ఫుల్ గేమ్లో, ఎందుకంటే కింగ్ లేకపోతే గేమ్ అనేది ఉండదు చెస్లో. సో కింగ్ మనకి ఎలా మూవ్ అవుతారు అంటే కింగ్ వచ్చేసరికి మనకి మూమెంట్ చూస్తే ఇలా వెళ్ళటం జరుగుతుంది. ఈ స్క్వేర్, ఈ స్క్వేర్, ఈ స్క్వేర్ ఇలా మీకు కనబడుతున్నది అనుకుంటా, ఇలా వెళ్ళటం జరుగుతుంది. వన్ స్టెప్ ఫార్వర్డ్ వెళ్ళగలరు, చంపినప్పుడు కూడా చంపుకుంటూ వెళ్ళిపోగలరు, ఎలాగైనా చంపచ్చు. పాన్స్ మాత్రం క్రాస్గా చంపుతాయి, మిగతా వాడిని స్ట్రైట్గా డయాగ్నల్గా చంపుకుంటూ వెళ్తాయి అన్నమాట. కింగ్ వచ్చేసరికి ఇలా చంపచ్చు, ఇలా చంపుకోవచ్చు, ఇలా ఎలాగైనా చంపుకోవచ్చు కింగ్. సో ఇది ఒక అడ్వాంటేజ్. కింగ్ అనేది వన్ స్టెప్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ వెళ్ళగలరు, మళ్ళీ వెనక్కి కూడా వచ్చేయగలరు. సో ఎలా అంటే ఇలా like this, only one step forward. So అలా వన్ స్టెప్ ఫార్వర్డ్ వెళ్తూ వెళ్ళగలరు అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిషప్స్. బిషప్స్ ఎలా మూవ్ అవుతాయి అంటే బిషప్ సపోజ్ ఇక్కడ బిషప్ ఉందనుకుందాం. సో బిషప్ అనేది మనకి టూ కలర్స్ ఉంటాయి, ఒకటి లైట్ కలర్, ఇంకోటి డార్క్ కలర్. ఇవి డయాగ్నల్ అంటే క్రాస్గా వెళ్తాయండి. అలా క్రాస్గా వెళ్తే చూద్దాం. సో క్రాస్గా వెళ్ళటం జరుగుతుంది. ఓకే, సో క్రాస్గా వెళ్ళటం జరుగుతుంది ఇలా. ఇది వైట్ లైట్ కలర్డ్ కాబట్టి లైట్ కలర్డ్ స్క్వేర్స్లోనే ట్రావెల్ చేస్తుంది. ఇది డార్క్ కలర్ కాబట్టి డార్క్ కలర్ స్క్వేర్స్లోనే ట్రావెల్ చేయడం జరుగుతుంది. అండ్ కిల్ చేసేటప్పుడు కూడా క్రాస్గా చంపుకుంటూ పోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది బిషప్స్, బిషప్స్ రెండు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి నైట్స్ అండి. సో నైట్స్ మనం చూసినట్లయితే మనకి నైట్ అనేది ఎల్ షేప్లో వెళ్తుంది. ఎల్ షేప్లో ఎలా వెళ్తుందో డిస్కస్ చేద్దాం. ఇది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది చాలామందికి, నైట్ అనేది కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది. So don't worry. Okay, knight అనేది ఎల్ షేప్లో వెళ్తుందండి. ఎల్ అంటే ఇక్కడ ఇక్కడ నైట్, ఇక్కడ నైట్ పొజిషన్ కదా, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళగలదు, ఇలా వెళ్ళగలదు, ఇలా వెళ్ళగలదు, ఇలా వెళ్ళగలదు, ఇలాగా, and like this, like this, like this. So ఇలా వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఈ నైట్ డార్క్ స్క్వేర్లో ఉంది. డార్క్ స్క్వేర్లో ఉందంటే నెక్స్ట్ మూవ్లో అది లైట్ స్క్వేర్లో ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, ఇది గుర్తుపెట్టుకోవాలి. నైట్ నైట్ పొజిషన్ చెప్తున్నా. రెండు నైట్స్ ఉంటే మనకి మనకు తెలుసు రెండు నైట్స్ అనేవి ఉంటాయని తెలుసు. సో సో ఇలా ఎల్ షేప్లో వెళ్ళటం జరుగుతుంది. ఇది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది దీని మూవ్స్. సో ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం తర్వాత. సపోజ్ ఈ నైట్ ఇక్కడ ఉందనుకుందాం. ఇప్పుడు ఇది లైట్ స్క్వేర్లో ఉంది కాబట్టి డార్క్ స్క్వేర్లోకి వెళ్ళాలి ఖచ్చితంగా. సో ఎలా వెళ్తుందంటే ఎల్ షేప్లో వెళ్తుంది. ఇందాక నేను చెప్పినట్టు ఎలా వెళ్తుంది ఒకసారి డిస్కస్ చేద్దాం. ఓకే, ఇలా వెళ్తుందండి. వన్ Two three four five six okay seven eight ఇలా వెళ్ళటం జరుగుతుంది. ఇది అన్ని డార్క్లోకి వచ్చే చూసారా, లైట్లో ఉంటే డార్క్లోకి వస్తుంది, డార్క్లో ఉంటే లైట్లోకి వస్తుంది. ఇది నైట్స్ యొక్క పవర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనం ఆల్రెడీ మోస్ట్ పవర్ఫుల్ అంటే లిటిల్ బిటిల్ రుక్ రుక్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, ఇప్పుడు రుక్ చూసినట్లయితే రుక్ అనేది స్ట్రైట్గా వెళ్ళగలదండి. సో స్ట్రైటే వెళ్ళగలదు అండ్ అదే స్ట్రైట్ బ్యాక్ కూడా వచ్చేయగలదు. అన్ని పీసెస్ చెస్లో బ్యాక్ వస్తాయండి, ఒక పాన్స్ తప్ప. ఎందుకంటే ప్రమోషన్ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఎలా మూవ్ అవుతుంది మనకి అంటే ఇలా స్ట్రైట్ మూవ్స్ ఉంటాయి. ఇలా స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్ మూవ్స్ ఉండటం జరుగుతుంది. ఓకే, చూద్దాం. సో స్ట్రైట్ మూవ్స్ అనేవి వెళ్తాయండి, ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటాయి, స్ట్రైట్గా వెళ్తూ ఉంటాయి. ఒక స్టెప్ అయినా మూవ్ అవ్వచ్చు, వాటి ఇష్టం. రుక్ సిస్టమ్ ఎలాగైనా మూవ్ అవ్వచ్చు, ఎలాగైనా మూవ్ అవ్వచ్చు, వాటి ఇష్టం. అంటే ఇలా డైరెక్ట్గా ఇక్కడికే వెళ్ళిపోవచ్చు, వాటి ఇష్టం. అని రుక్స్ కూడా అలాగే వెళ్తాయి, బిషప్స్ కూడా అలాగే వెళ్తాయి. అన్నీ మీకు వన్ స్టెప్ అయినా వెళ్ళొచ్చు, లాంగ్ స్టెప్స్ అయినా ట్రావెల్ చేయొచ్చు. పాన్స్ మాత్రమే restricted and also king also restricted. అంటే వన్ మూవ్ ఫార్వర్డే మూవ్ అవ్వగలదు, అంటే బ్యాక్ బ్యాక్ మూవ్ అవ్వగలదు, లెఫ్ట్ రైట్ కార్నర్స్ కూడా మూవ్ అవ్వగలదు king. Okay, so king and pawn ఈ రెండే రిస్ట్రిక్టెడ్ కొద్దిగా, మిగతావన్నీ ఫ్రీగా మూవ్ అవుతాయి బోర్డులో. ఏమైనా అడ్డు ఉంటే కిల్ చేసుకుంటూ పోతాయి, వాటి ఇష్టం. చూసిన ఒక స్క్రీన్ పైన ఎలా మూవ్ అవుతున్నదో స్ట్రైట్గా మూవ్ అవటం జరుగుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి last one, the most powerful in the chess. చెస్లో most powerful ఏది పీస్ అంటే క్వీన్ అంటారు చాలామంది. నేను కూడా క్వీనే అంటాను. కాకపోతే ఇంకా మోస్ట్ పవర్ఫుల్ ఏంటో మీకు తెలియాల్సి ఉంటుంది. ఇంకా మోస్ట్ పవర్ఫుల్ ఏంటి అని గెస్ చేయగలరా? ఓకే, ఇంకా మోస్ట్ పవర్ఫుల్ ఏదంటే మన బ్రెయిన్. మన బ్రెయిన్ చెస్లో క్యాలిక్యులేట్ చేస్తూ ఏది బెస్ట్ మూవ్ ఫైండ్ చేస్తూ మూవ్ అయితే ఆడాలి. సో మన brain is the most powerful than the queen. So but queen is the most powerful. Checkmate దీంతోనే జరుగుతుంది, ఎక్కువ చెక్మేట్ ప్యాటర్న్స్ అనేది దీంతోనే నోటీస్ చేస్తాం. సో సో క్వీన్ అనేది ఇలా ఉంటుందండి. సో క్వీన్ మూవ్స్ వచ్చేసరికి ఒక bishop bishop moves already discuss చేసాం, అలాగే రుక్ మూవ్స్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఒక బిషప్ అండ్ రుక్ కాంబినేషన్లో మూవ్ అయితే జరుగుతుంది క్వీన్కి. సపోజ్ క్వీన్ ఇక్కడ ఉందనుకుందాం, లేకపోతే ఇక్కడ ఉందనుకుందాం. ఇప్పుడు దీని మూవ్స్ ఎలా ఉంటాయి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. దీని మూవ్స్ వచ్చేసరికి ఇలా ఉంటాయండి. ఇలా వెళ్ళగలదు, ఇలా వెళ్ళగలదు, ఇలా స్ట్రైట్ వెళ్ళిపోగలదు, బ్యాక్ వచ్చేయగలదు, ఇలా వెళ్ళగలదు. చూడండి ఎన్ని మూవ్స్ ఉన్నాయో. అంటే కార్నర్స్ నుంచి వెళ్ళిపోగలదు, అంటే డయాగ్నల్గా వెళ్ళిపోగలదు, అండ్ దాంతోపాటు స్ట్రైట్గా వెళ్ళిపోగలదు. దాని ఇష్టం, ఏమైనా అడ్డుంటే చంపేస్తుంది. అండ్ ఎక్కువగా చెక్మేట్ కూడా దీంతోనే జరుగుతుంది చెస్లో, అర్థమవుతుందా? అండ్ రుక్స్తో కంటే క్వీన్తో చెక్మేట్ ఈజీ అవుతుంది.
ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇదండి విషయం. క్వీన్ మూవ్స్, రుక్ మూవ్స్, ఇలా మూవ్స్ అనేవి వేసుకోవాలి. ఇది ఫస్ట్ టైం కొద్దిగా అర్థం కానట్టు ఇబ్బందిగా అనిపిస్తుంది, బట్ అలా బై ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈజీగానే ఉంటుంది. సో ఒకసారి మీరు ప్రాక్టీస్ చేయండి. సో చెస్లో ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. సో ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ కీ రోల్ అయితే ప్లే చేస్తూ ఉంటుంది అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటా. So thank you for watching our videos. So ఇంకా నెక్స్ట్ కాన్సెప్ట్లో మనం పాన్ ప్రమోషన్ అంటే ఏంటో క్లియర్గా డిస్కస్ చేద్దాం. అలాగే దాంతోపాటు మనం క్యాసిలింగ్ అంటే ఏంటి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అయితే నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. బేసిక్స్ నుంచి వెళ్తూ అడ్వాన్స్ పెడదాం. టోర్నమెంట్స్ కూడా యూట్యూబ్లో కండక్ట్ చేద్దాం. ఓకేనండి. So thank you for watching. Bye.